హాయ్ అండి, ఇవాళ మా boutique stitching అయిన కొన్ని బ్లౌజులు చూపిస్తాను. ఇది కంప్యూటర్ వర్క్ అండి. హ్యాండ్స్ ఇలా వచ్చాయి లైన్స్. వీటికి హ్యాంగింగ్ చూడండి ఒకసారి. కంప్యూటర్ వర్కేనండి ఇది కూడా. ఫ్రంట్ ఇది బోదాడ కస్టమర్ది. అలాగే మరికొన్ని బ్లౌజులు చూపిస్తాను. ఈ కస్టమర్ పెనగంచిపూడండి. వీళ్ళు పట్టిటం నాలుగోసారి ఐదోసారి పట్టించారు ఇప్పటికి boutique స్టార్ట్ చేసిన తర్వాత. ఇది కట్ వర్క్. ఈ పైపింగ్ కూడా మొత్తం లోడింగ్తోనే అవుతుందండి. ఇది ఇది ఓన్లీ పైపింగ్. ఒకసారి ఇది అబ్జర్వ్ చేయండి. బ్లౌజ్ మొత్తం వర్క్ వేసాను, మళ్ళీ ప్యాటర్న్గా కట్ వర్క్ ఇచ్చాను. సేమ్ హ్యాండ్ కూడా అలాగే ఇచ్చాము. హ్యాండ్కి బూటీస్ ఇచ్చాము, కట్ వర్క్. బాడీకి బూటీస్ ఇచ్చాము, కట్ వర్క్. సేమ్ ఈ కస్టమర్ మూడు బ్లౌజులు కూడా అలాగే చేయించారు. దాని మీద శారీ ఇది. ఇది కూడా అదే చూడండి ఒకసారి. బాడీ మొత్తం ఫ్లవర్లు ఇచ్చాము, హ్యాండ్ కూడా ఫ్లవర్లు ఇచ్చాము. దీని మీద శారీ అండి ఇది. ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న క్లాత్ అండి. ఇప్పుడు ఈ బ్లౌజులు బాగా తొడుతున్నారు. అలాగే మగ్గం వర్క్ ఒకటి చూపిస్తాను. ఒకసారి నెక్ చూడండి, నెక్ ఎలా ఉందో అలా ఫినిషింగ్ ఇచ్చాము. ఇది మగ్గం వర్క్ అండి. ఇది రెడీమేడ్. ఇలా మీకు కావాలి అంటే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ఇది కంప్యూటర్ వర్క్, కాకపోతే వీటికి జడకన్ అంటించాడు. ఇది మొత్తం కంప్యూటర్ వర్కే. దీంట్లో కలర్స్ కావాలంటే అవైలబుల్ ఉన్నాయండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన అందరికి చాలా చాలా thanks అండి. ప్లెయిన్ శారీ ఒకటి చూపిస్తాను. ఈ ప్లెయిన్ శారీ మీద ఈ బ్లౌజ్ వచ్చిందండి. చాలా హెవీ బ్లౌజ్ ఇది. లైనింగ్ మీటర్ బాగా పట్టింది దీనికి. ఓన్లీ పైపింగ్ ఇచ్చామంతే.